మార్కాపురం ఉదయం న్యూస్ కు భారీ స్పందన లభించింది. సైడ్ కాలువలకు నీరు వెళ్లడం లేదంటూ ప్రసారమైన వార్తకు విశేష స్పందన లభించింది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని మంగళ కాలనీ వద్ద కాలువల నుండి మురుగునీరు రోడ్డు మీదకు వచ్చి దోమలు, ఈగలతో, రోగాలతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారన్న వార్త ఆదివారం ఉదయం న్యూస్ లో ప్రసారమైంది. పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బ్రహ్మయ్య మరియు రాజేష్ పంచాయతీ సిబ్బందితో మురికి నీరు నిలవడిన వీధిలో పర్యటించారు. నీరు ఎక్కడ ఆగుతోంది, కాలువలు ఎక్కడెక్కడ శుభ్రం చేయాలి అనే అంశంపై పరిశీలించారు. మరోవైపు మురికి నీరు నిలబడే చోట నివాసం ఉండే ప్రజలు ఈరోజు ఉదయం పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బ్రహ్మయ్యను కలిసి సమస్యపై ఆగ్రహం వ్యక్తం చేశారు. స్పందించిన అధికారులు ప్రాంతానికి వచ్చి నీళ్లు నిలబడే చోటు గుర్తించారు. జేసీబీ సాయంతో రోడ్డును పగలగొట్టి కాలువలు శుభ్రం చేసే పనిని మొదలుపెట్టారు. సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లి ప్రజల ఇబ్బందులను తెలిపిన మార్కాపురం ఉదయం న్యూస్ వారికి నాలుగు వీధుల ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.